Hi friends, మీ అందరికీ indusviva వెల్నెస్ ప్రపంచంలోకి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీకు 100% న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. ప్రకృతి నుంచి సహజ సిద్ధంగా సేకరించిన పదార్థాల నుండి మాత్రమే ప్రొడక్ట్స్ తయారు చేస్తారు. Indus Viva company world class research and development facility కలిగి ఉంది. ప్రొడక్ట్స్ అన్నీ క్లినికల్గా ప్రూవ్ చేయబడినవి మరియు మోడర్న్ సైన్స్ ద్వారా నిర్ధారింపబడినవి. indusviva ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని కలిగి ఉంది. 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ను ఉపయోగించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని Wellness ప్రొడక్ట్స్ని మాత్రమే తయారు చేస్తుంది. ప్రొడక్ట్స్ అన్నీ భారత ప్రభుత్వంలోని ఆయుష్ మంత్రిత్వ శాఖ నుండి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ని కలిగి ఉన్నాయి. అలాగే USFDA అంటే US food drug admin సర్టిఫికేట్ని కలిగి ఉన్నాయి. GMP good manufacturing practice సర్టిఫికేట్ని కలిగి ఉన్నాయి. indusviva ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. తను తయారు చేసిన వస్తువులను మధ్యవర్తుల అవసరం లేకుండా డైరెక్ట్గా కొరియర్ ద్వారా తన కస్టమర్స్కి అందిస్తుంది. ఫ్రెండ్స్, indusviva ప్రొడక్ట్స్ అన్నీ పేటెంట్స్ కలిగి ఉన్నాయి. ఎంతో ప్రత్యేకమైనవి. ఇవి అమెజాన్, ఫ్లిప్కార్ట్ మరే ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో లభించవు. ఒకవేళ మీకు ఎక్కడైనా కనిపించినా ఆర్డర్ చేయకండి, ఎందుకంటే అవి ఎక్స్పైరీ అయిన ప్రొడక్ట్స్ అయి ఉండొచ్చు లేదా డూప్లికేట్ ప్రొడక్ట్స్ కావచ్చు. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉన్న ప్రొడక్ట్స్ కూడా కావచ్చు. అలాంటి వాటిని వాడుకోవడం మీ ఆరోగ్యానికే ప్రమాదం. కాబట్టి indusviva ప్రొడక్ట్స్ని మీకు తెలిసిన వారి నుండి కంపెనీ యొక్క ఆన్లైన్ స్టోర్ లింక్ తీసుకొని మీరే సొంతంగా ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆర్డర్ చేయడం తెలియకపోతే మీకు తెలిసిన indusviva బిజినెస్ ఓనర్స్ ద్వారా ఆర్డర్ చేయించుకోండి. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ మరియు మీ సొంత అడ్రస్తో ఒరిజినల్ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఒక్కటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇండస్ వివాలో ఏ ప్రొడక్ట్ ధర అయినా కేవలం 3000 రూపాయలు మాత్రమే. అలాగే మీ ఇంటికి రావడానికి కొరియర్ ఛార్జ్ 100 రూపాయలు. కాబట్టి ఒక్కొక్క ప్రొడక్ట్ ధర కేవలం 3100 మాత్రమే. మీకు ప్రొడక్ట్స్తో పాటు ఒరిజినల్ బిల్ కూడా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sripal Reddy. Welcome to our YouTube channel ASR Wellness World. Indus వివాలో మొదటి ప్రొడక్ట్ iPulse అసాయిబెర్రీ మరియు 14 రకాల పండ్ల మిశ్రమం. మీ యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అత్యధిక యాంటీ ఆక్సిడెంట్స్ను కలిగి ఉంది. మీ గుండెను రక్షిస్తుంది. మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది.
iCare ప్రత్యేకించి మహిళల ఆరోగ్యం కోసం తయారు చేయబడింది. ఆడవారిలో హార్మోన్ల అసమతుల్యం, కండరాలు మరియు కీళ్ళ నొప్పులకు మంచి పరిష్కారం. మానసిక ఒత్తిడి, ఆందోళన, కుంగుబాటు సమస్యలకు ఉపయోగపడుతుంది. iGlow ప్రత్యేకించి చర్మ సమస్యల కోసం తయారు చేయబడింది. iGlow బ్లెమిష్ కంట్రోల్గా పనిచేస్తుంది. చర్మానికి రేడియంట్ కాంప్లెక్షన్ ఇస్తుంది. మీ స్కిన్ రెజ్యువినేషన్కి ఉపయోగపడుతుంది. iDwell overall well being కోసం, mind, eyes, gut and liver ఆరోగ్యం కోసం. 4 రకాల గమ్మీస్ ఉన్నాయి. మానసిక మరియు కంటి ఆరోగ్యం, అరుగుదల మరియు కాలేయ ఆరోగ్యం కోసం. iSlim healthy weight management కోసం, బరువు తగ్గడం, బరువు పెరగడం మరియు బరువును మేనేజ్ చేసుకోవడం కోసం. 4 రకాల రుచులు: mango, orange, vanilla and chocolate. iCoffee healthy blood sugar support కోసం, కెఫిన్ లేని, షుగర్ లేని స్వచ్ఛమైన కాఫీ. షుగర్ని ట్యాబ్లెట్స్ లేకుండా, ఇన్సులిన్ లేకుండా సహజంగా కంట్రోల్ చేసుకోవడానికి, అలాగే షుగర్ రాకుండా చేసుకోవడానికి ప్రివెంటివ్గా ఉపయోగపడుతుంది. మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండడానికి IndusViva 100% natural wellness ప్రొడక్ట్స్ని మీకు అందిస్తుంది. మరెందుకు ఆలస్యం, వెంటనే IndusViva ఆన్లైన్ స్టోర్ లింక్ను ఉపయోగించుకొని మీకు కావలసిన ప్రొడక్ట్స్ని నేరుగా కంపెనీకి ఆర్డర్ చేయండి. ఒరిజినల్ మరియు ఫ్రెష్ ప్రొడక్ట్స్ని మీ పేరు, మీ ఫోన్ నెంబర్ మరియు మీ సొంత అడ్రస్తో ఆర్డర్ చేసుకోండి. ఇండస్ వివాలో ఏ ప్రొడక్ట్ ధర అయినా కేవలం 3100 రూపాయలు మాత్రమే. ఎవరైనా ఎక్కువ ధరకు లేదా తక్కువ ధరకు అమ్మితే వాటిని కొని మోసపోకండి. అలాంటి వారి వివరాలను, ఫోన్ నెంబర్లను ఈ వీడియో కింద కామెంట్స్లో తెలియచేయండి. Health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ASR wellness వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు. This is your Sripal Reddy signing off.